శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు లేదని తేల్చిన సిట్, పవిత్రతను దెబ్బతీసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పాలని మాజీ M L A Shilpa Ravichandra Kishore Reddy, M L C Isaq Basha demand చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పాలి. పవన్ కళ్యాణ్, నీ సనాతన ధర్మం ఎక్కడికి పోయింది? దేవుణ్ణి రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్న చంద్రబాబు, పాపభీతి లేని చంద్రబాబు పచ్చకుట్ర పన్నాడు. సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వులు కలిపారని, కల్తీ చేశారని, అపవిత్రత అయ్యిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దుష్ప్రచారానికి తెర తీశారని, శ్రీవారి పవిత్రతను దెబ్బతీసి ప్రతిష్టను దిగజార్చిన మీరు క్షమాపణ చెప్పాలని మాజీ M L A Shilpa Ravichandra Kishore Reddy, M L C Isaq Basha demand చేశారు.
అందరికీ నమస్కారం. గత రెండు సంవత్సరాల కాలంగా ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి, గద్దెన ఎక్క మునుపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి దుష్ప్రచారాలు చేసినారో, ఎలక్షన్లో గెలవడం కోసం ఎన్నెన్ని అబద్ధాలు చెప్పినారో ప్రజలందరూ కూడా గమనించినారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పినారు, ఓడలో డ్రగ్స్ దొరికినాయని చెప్పినారు, ముప్పై వేల మంది మహిళలు అదృశ్యం అయిపోయినారని చెప్పినారు. ఈ రకంగా లేనిపోని అబద్ధాలన్నీ కూడా ఎలక్షన్లలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కోసం, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం ఎన్నో అబద్ధాలు చెప్పినారు. సరే, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అబద్ధాలను మోస్తారు, ఏనాడు నిజాలు మాట్లాడరు. తన గెలుపు కోసం ఎటువంటి అబద్ధాలైనా చెప్పడానికి, ఎటువంటి వారినైనా మోసం చేయడానికి, ఎంతమందినైనా వెన్నుపోటు పడడానికి ఆయన ముందుంటారనేది ప్రజలందరికీ కూడా తెలుసు. సరే, మోసపోయినారు, మరొక మారు అధికారం ఇచ్చినారు. మరి అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలు నెరవేరుస్తారేమో అని చెప్పేసి ప్రజలందరూ ఎదురు చూస్తుంటే, ఈసారి దుర్మార్గంగా సాక్షాత్తు ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా నీచమైన రాజకీయాల కోసం వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులకి దూరం చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచన పని ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి దుస్సాహసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినారు. వారి ముఠా చేసింది. పవన్ కళ్యాణ్ గారిని అడ్డు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలందరికీ తప్పుదోవ పట్టిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో బీఫ్ లాడ్, తర్వాత పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిసి కలిపారు.
ఇవి కలిపిన ప్రసాదాన్ని ప్రజల భక్తులకి అందించినారు అని చెప్పేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టినారని చెప్పేసి కళ్ళబొల్లి మాటలన్నీ చెప్పినారు. ఎంత దుర్మార్గంగా ఆలోచించినారో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి ఇంకొక మెట్టు ఎక్కి పవన్ కళ్యాణ్ గారు అయితే లక్ష లడ్లు తిరుమల నుంచి అక్కడ శ్రీవారి రాముడి వారి ఆలయం నిర్వహిస్తున్నటువంటి అయోధ్యకి పంపించడం జరిగిందని చెప్పేసి కూడా అందరి ముందు చెప్పడం జరిగింది. పదే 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 ఎక్కడా కూడా వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేకపోయినా సరే వాళ్ళ మీడియా ఛానల్ని అడ్డు పెట్టుకొని పదే పదే దుష్ప్రచారం చేసేసి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి భక్తులందరూ కూడా ఒక్కసారి నిజంగానే ఏమన్నా జరిగిందా అని చెప్పేసి భావించేలాగా చేసినారు. ఇది మొదటిసారి కాదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ గా వైవి సుబ్బారెడ్డి గారిని ఎన్నుకుంటే వైవి సుబ్బారెడ్డి గారు హిందూ కాదు క్రిస్టియన్ అని చెప్పేసి దుష్ప్రచారం తెరలేపినారు. కరుణాకర్ రెడ్డి గారిని ఎన్నుకుంటే ఆయన కూడా హిందూ కాదు క్రిస్టియన్ అని చెప్పేసి దుష్ప్రచారానికి తెరలేపినారు. మేము ఈ రోజు ఒకటే అడుగుతున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వాళ్ళ పార్టీలో ఎవరైనా సరే వైవి సుబ్బారెడ్డి గారంతా భక్తితోటి వ్యవహరించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ పార్టీలో అని చెప్పేసి అడుగుతా ఉన్నా. పరకాయ ప్రవేశం చేసినట్టుగా రాత్రిపూట పడుకొని పొద్దున్నే రంగులు వేసుకొని స్టేజ్ ముందుకు వచ్చి ఎర్రబట్టలు వేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మాదిరి కాదు, నిజమైన భక్తి విశ్వాసాలతోటి ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది క్లెమో సారీ రెండు వేల మూడులో క్లెమోర్ మైన్స్ పెట్టి అదే తిరుమల మెట్ల రోడ్డు మార్గాన వెళ్తుంటే క్లెమోర్ మైన్స్ పేలి ఆయన చావు బ్రతుకుల మధ్య బతికి ఈరోజు బయటపడినారు, మళ్ళీ తిరిగి అధికారం చేపట్టినారంటే ఎవరి చలువా? ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్లనే కదా మీరు బ్రతికి బయటపడినారని చెప్పేసి మీకు ఆలోచన రావడం లేదా అని చెప్పేసి అడుగుతాను. స్వామివారి ప్రసాదం మీద దుష్ప్రచారం చేయాలని చెప్పేసి మీకు మనసు ఎలా వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ ద్వారా ఏదైతే ఎంక్వైరీ ఎంక్వైరీ వాళ్ళు కూడా వేయలేదు, ఎంక్వైరీ చేయకుండానే వాళ్ళు రిజల్ట్స్ ప్రకటించేసినారు, వాళ్ళు డిక్లేర్ చేసేసినారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారని చెప్పి. సాక్షాత్తు మాజీ చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు మెట్లెక్కి మాకు సిబిఐ విచారణ చేయించండి, సిబిఐ విచారణ చేసి నిజంగా కల్తీ జరిగిందా లేదా తేల్చమని చెప్పేసి కోర్టుకు వెళ్ళింది తెలుగుదేశం నాయకులు కాదు, జనసేన నాయకులు కాదు, వెళ్ళింది వైఎస్ఆర్సీపీ నాయకులు అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ రోజు సంవత్సరం తర్వాత సిట్ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఛార్జ్ షీట్ లో ఎక్కడా కూడా వైవి సుబ్బారెడ్డి గారు తప్పు చేసినట్టు కానీ, లేకపోతే కరుణాకర్ రెడ్డి గారు తప్పు చేసినట్టు కానీ, లేకపోతే టీటీడీలో లడ్లలో కల్తీ జరిగిందని కానీ, ఎక్కడ జంతు పదార్థాలు కానీ జంతు కొవ్వును వాడినట్టు కానీ ఎక్కడా కూడా ఛార్జ్ షీట్ లో పేర్కొనలేదు. ఈరోజు క్లీన్ చిట్ ఇచ్చింది సిబిఐ. ఈరోజు మీ చేతిలో మీ ప్రభుత్వం ఉండగా నడిచినటువంటి సిట్ ఎంక్వైరీలో, సిబిఐ ఎంక్వైరీలో ఈరోజు వైఎస్ఆర్ సిపి నాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇచ్చినారంటే ఇంకా ఇంతకంటే ఇంక ఇంతకంటే రుజువు కావాలా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఎటువంటి జంతు కొవ్వు పదార్థాలు లేవు అని చెప్పేసి ఎన్డీఆర్ఐ తర్వాత గుజరాత్ లోని ఎన్డీడీబీ రెండు కూడా టెస్ట్లలో తేల్చిందని చెప్పేసి కూడా సిబిఐ చాలా స్పష్టంగా చెప్పింది. మరి సంవత్సరం కాలం ఎక్కడ మాట్లాడినా సరే తిరుపతి లడ్లలో కల్తీ చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు జంతు కొవ్వును కలిపినారు, లేకపోతే ఆ బీఫ్ ఫ్యాట్ ని కలిపినారని చెప్పేసి ఇంత దుష్ప్రచారం చేసినారే, దానికి పాప పరిహారం చేసుకోరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దానికి హిందువులందరికీ క్షమాపణలు చెప్పరా అని చెప్పేసి ఈ సందర్భంగా నిలదీస్తూ ఉన్నాం. ఈ రోజు కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు కాదు, తెలంగాణ ప్రజల మనోభావాలు కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు అన్ని కూడా దెబ్బతినే విధంగా ప్రవర్తించినటువంటి ఈ కూటమి పెద్ద నాయకులందరూ కూడా క్షమాపణలు చెప్పరా, ఇప్పటికైనా సిగ్గు వచ్చి ప్రజల ముందుకు వచ్చి క్షమాపణలు కోరరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. పైపెచ్చుగా సంవత్సరం తర్వాత మీ ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి సిట్, మీ హయాంలో ఏర్పాటైనటువంటి C B I enquiry clean chit Jaganmohan Reddy గారికి ఇస్తే బయటకు వచ్చి మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు? ఈ రోజైనా సరే తప్పు జరిగింది, దానికి క్షమాపణలు చెప్తున్నాము, పొరపాటు అయిందని చెప్పకుండా ఇంకా పైపెచ్చుగా మొన్నటి వరకేమో జంతు కొవ్వు కలిసిందని చెప్పి మాట్లాడిన పెద్దలు ఈ రోజు కెమికల్స్ కలిసినాయని చెప్పి కొత్త రాగం తీసుకుంటాం. మేము ఈ రోజు కూడా సవాల్ చేస్తున్నాం, ఇంకొక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇదే నాయకులు బయటకు వచ్చి జంతు కొవ్వు కాదు, కెమికల్స్ కాదు, లడ్లలో ఇంకేదో కలిపినారని చెప్పేసి మాట్లాడతారు. అంటే కేవలం రాజకీయం కోసం, రాజకీయంలో గెలవడం కోసం ఎంత దుర్మార్గానికైనా తెరలేపుతాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దానికి సహకారం అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా కనపడుతుంది. భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన పార్టీ నాయకులు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా క్షమాపణలు చెప్పాలి. ఎవరైతే భక్తుల మనోభావాలు దెబ్బతీసినారో వాళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి మరొకసారి ఈ ఎంక్వైరీని పక్షపాతం లేకుండా చూసుకున్నటువంటి సుప్రీంకోర్టుకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళందరూ కూడా క్షమాపణలు చెప్పాలి. లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కోపానికి మీరు అందరూ కూడా బాధ్యులుగా బాధ్యులు అవుతారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay sir. అందరికీ నమస్కారం.
ఎవరైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే, దేవుడు అంటే ఒక భక్తి భావంతో, భయం భావంతో చూస్తారు. రాజకీయాలను రాజకీయాల కోసము దేవుళ్ళను కూడా వాడుకున్న ఇంకా మనిషిని ఏమనాలో తెలియదు. ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు ఉండరు. దేవుణ్ణి కూడా తన స్వార్థానికి వాడుకోవడం అనేది చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు. ఈయనకు దేవునితో కూడా భయం లేదని చెప్పేసి దీని ద్వారా తెలుస్తా ఉంది. ప్రతిపక్షాన్ని ఏ రకంగా అపహాస్యం పాలు చేయాలి, దానివల్ల లబ్ధి పొందాలి అని చెప్పేసి చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. ఈయన మర్చిపోతా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డిని అపహాస్య పాలు చేయాలని. తను అపహాస్య పాలైతా ఉన్నాడు, దేవునికి దూరం అవుతా ఉన్నాడు. దేవునికి దూరం అయితే ఏమైతాడు అనే దానికి భవిష్యత్తులో చరిత్రే తార్కాణంగా నిలుస్తుందని చెప్పేసి నేను ముందుగా గెస్ చేసి చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు విషయంలో చెప్పడానికి బాధ అవుతా ఉంది. నేను ముస్లింనైనా కూడా హిందూ మనోభావాలను దెబ్బతీసే రకంగా దాంట్లో పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి చెప్పడము ఎంతవరకు సమంజసం? ఈరోజు క్లియర్గా గుజరాత్ ఐసి ఐసిడిబి అలాగే హర్యానా వాళ్ళ రెండు సంస్థలు కూడా క్లియర్గా ఎటువంటి అనిమల్ ఫ్యాట్ కలవలేదు అని చెప్పేసి, పంది కొవ్వు కానీ చేపల కొవ్వు కానీ దాంట్లో కలవలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెంపపెట్టుగా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాక్షస రాజకీయ కీడ తెలిసిపోయింది ప్రజలకందరికీ. దానికి ఒత్తాసుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరిగి ఆవేశంగా మాట్లాడి మెట్లు కడిగి అవి చేసి దానికి వంత పలుకుతూ ప్రజలను తప్పుగా పట్టియడానికి ఎన్నో రకాలుగా చేశారు. దేవుడు ఉన్నాడు, వాస్తవాలు తెలుపుతాడు. ఈరోజు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇంతైనా సరే వాళ్ళు క్లియర్గా కనుక్కొని కళ్ళు తెరిచి తప్పైంది ఏదో చెప్పానని చెప్పేసి క్షమాపణ కోరితే దేవుడు కరుణామయుడు, డెఫినెట్గా క్షమిస్తాడు. అది కూడా చేయకుండా ఇప్పటికి కూడా వాళ్ళ కళ్ళు కనపడకుండా ఈ రోజు కూడా మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటూ టెన్ పర్సెంట్ ఈ యానిమల్ ఫ్యాట్ కాదు వేరేది ఉంది, ఈ రకంగా అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉంటే ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు ఆల్రెడీ. ఇంకా మిమ్మల్ని పర్మనెంట్ గా శాశ్వతంగా దూరం చేసే రోజులు దగ్గరున్నాయి.
ఇంత నీచ రాజకీయం చేయాల్సిన అవసరం ఎవరికైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. దేవుని భయం లేదా ఎవరికైనా సరే? ఏ మతం కానీ, హిందువులు కానీ, ముస్లిం కానీ, క్రిస్టియానిటీ కానీ, ఎవరన్నా కానీ దేవుని భయం అనేది ఉండదా? ఇది ఆధ్యాత్మిక దేశం, భారతదేశము ఎంతో ప్రతిష్ఠ చెందింది ఆధ్యాత్మికంగా. ఇటువంటి చోట మీరు మీ స్వార్థ రాజకీయాల కోసము దేన్ని వాడుకుంటా ఉన్నారు? మీరు ఈ రకంగా మీరు వాడుకొని ఈ రకంగా ప్రజలు చేస్తా ఉన్నారా? చెంపపెట్టు కాదా ఇప్పుడు మీకు ఈ రకంగా సర్టిఫికెట్లు రావడం? మళ్ళీ దాన్ని కూడా కవర్ చేయడానికి చేస్తున్నారా? ప్రజల గురించి మర్చిపోతా ఉన్నారా మీరు? ప్రజలకు సోషల్ మీడియా కానీ ఇంకోటి కానీ తెలియదా? దేవుని గురించి భయం లేదా? మీరు ఈ రకంగా చేసుకుంటా పోతా ఉంటే అసహించుకుంటా ఉన్నారు. ఏ రకమైన స్వార్థ రాజకీయాలు చేస్తా ఉన్నారు? ప్రతి దాంట్లో అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని చెప్తారు. ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఒక బాధ్యతమైన ఆంధ్రప్రదేశ్లో అత్యంత పవర్ఫుల్ పోస్ట్లో ఉండి మీరు అబద్ధాలు చెప్తారు. మీకు తెలీదా? మీ నోటితో డైరెక్ట్ క్లియర్గా చెప్తారు మీరు, లేదని, జంతువు కొవ్వు కలిశారని చెప్పేసి, పంది కొవ్వు కలిశారని చెప్పేసి ఏ రకంగా చేస్తా ఉన్నారు మీరు? ఇప్పుడు ఖచ్చితంగా మీరు సరైన వ్యక్తులైతే మీ పార్టీ, మీరు, టీటీడీ వాళ్ళందరూ రాజీనామా చేసేసి మళ్ళీ మీరు ఎలక్షన్స్కు రావాలని.